హలో అండి, welcome to Anu@SS channel. ఇప్పుడు నేను మీకు చేయబోతుంది ఏంటంటే చికెన్ కర్రీ. జనరల్గా చికెన్ కర్రీని నేను మా అమ్మ వాళ్ళ స్టైల్లో, నా స్టైల్లో చేశాను. కానీ మొన్న మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మా జేజీ చేసిందండి. మా జేజీ మేకింగ్ చేసిందండి చికెన్ కర్రీ. అబ్బా, అసలు ఆ టేస్ట్ మాత్రం అద్భుత అనే చెప్పుకోవాలి. సో నేను ఆవిడ దగ్గర రెసిపీ కనుక్కొని చికెన్ ట్రై చేద్దామని చెప్పి చికెన్ తెప్పించేసుకున్నాను. అర్జెంటుగా మేకింగ్ ఎలా ఉందో మీకు కూడా చూపించేస్తాను, ఓకేనా అండి? కమాన్. ఓకే ఫ్రెండ్స్, చికెన్ని కోల్డ్ వాటర్తో కడిగాను. ఇప్పుడు హాట్ వాటర్తో, అంటే మా అమ్మమ్మ అలానే చేశారు. హాట్ వాటర్తో ఒక నిమిషం కడిగితే ఆ బ్యాడ్ స్మెల్ అంతా ఉంటుంది చూడండి, ఇది మ్యాక్సిమం పోయిద్దని ఒక 5 నిమిషాలు లైట్గా గోరువెచ్చని నీళ్ళతో ఆ చికెన్ని కొంచెం కడిగి క్లీన్ చేసుకోవాలి. చూసారా, ఇందాక కోల్డ్ వాటర్తో కడిగినప్పుడు ఎలా ఉంది, హాట్ వాటర్తో కడిగినప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న టమాటాని తీసుకున్నా. మనకి పైన ఇది ఉంది కదా, ఇది కంపల్సరీగా తీసేసుకోవాలండి ఈ తొడియాన్ని. ఎందుకంటే చాలామంది ఆ తొడియం తీయకుండా కూరలో వాడేస్తారు. ఎస్పెషల్లీ హోటల్స్లో ఎక్కువ ఉంటుంది. ఆ తొడియంలో ఏంటంటే క్యాన్సర్ కలిగించే గుణాలు ఎక్కువ ఉంటాయని చెప్పి డాక్టర్లు చెప్పడం వల్ల, సో ఆ తొడియం తీసి యూస్ చేసుకుంటేనే మనం బెటర్. బయట హోటల్లో మనం ఎటు ఏం చేయలేం కాబట్టి ఇంట్లో అయినా కానీ ఆ తొడియం తీసేసి ఇలా కట్ చేసుకుంటే మన హెల్త్కి చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా టొమాటోస్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని, 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను. 4 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కటింగ్ పార్ట్ అంతా అయిపోయింది, ఇంకా మేకింగ్లోకి వెళ్ళిపోదాము. So chicken making. ఇప్పుడు కడాయి పెట్టుకొని కుండ వేడెక్కిందండి. కుండ వేడెక్కాక నేను ఆయిల్ ఎక్కువే తీసుకుంటున్నానండి, నాన్ వెజ్ కాబట్టి. 3.5 గంటల ఆయిల్ వేసాను చికెన్ని బట్టి. ఆయిల్ వేడెక్కేసిందండి ఒకేసారి, ఎందుకంటే నేను కుండను వేడెక్కించేదాకా ఆపాను. సో ఆయిల్ కూడా వేడెక్కేసింది, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఆనియన్స్, ఇప్పుడు ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా కొంచెం వేయించుకుందాము.
ఉల్లిపాయలు కూడా మగ్గినాయండి. ఇప్పుడు టొమాటో అండ్ పచ్చిమిర్చి రెండు ఒకేసారి వేసేసుకున్నాము. టొమాటో అండ్ పచ్చిమిర్చి కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం రియల్గా చికెన్లోకి వెళ్ళిపోదాం. చికెన్ మనం నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్ని ఇలా కుండలో వేసేద్దాం. చికెన్ నాన్ వెజ్కి వాటికి ఎక్కువగా కల్లుప్పు వాడితేనే మంచిదండి. సో తగినంత ఉప్పు వేసుకుందాం మనం చికెన్కి. కొంచెం పసుపు. ఇప్పుడు దీన్ని కడియ పెట్టుకుందాం. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని చికెన్ సారి మూత తీసుకొని కడియ పెట్టుకుందాం. ఇంకా వాటర్ అనేది పోలేదండి. మనం వాటర్ మొత్తం పోయిన తర్వాతే మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళాలి. లేకపోతే ఆ వాటర్ ఉండగానే మనము అల్లం వెల్లుల్లి కారం అది వేసామంటే చికెన్ మొత్తం స్మెల్ వస్తూ ఉంటుంది. సో ఆ వాటర్ ఇంకిపోయేదాకా మనం వెయిట్ చేస్తే చికెన్ కర్రీ బాగుండిద్దని మా అమ్మమ్మ చెప్పింది. సో మనం వెయిట్ చేద్దామండి. ఇంకా చికెన్ వాటర్ ఇంకా హాయ్ ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ నీళ్ళు మొత్తం ఇంకిపోయినా కనబడుతుంది కదా. ఇప్పుడు చికెన్ తయారు చేయడానికి ఫస్ట్ మెయిన్ పార్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇన్స్టెంట్గా కాకుండా మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుచి చాలా చాలా బాగుండిద్దని మా అమ్మమ్మ చెప్పింది. సో నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసి దాన్ని ఇలా వాడుతున్నాను అనమాట. ఇన్స్టెంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఒకసారి కడాయి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత ఇంకోండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి వాసన పూర్తిగా పోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి మన రుచికి సరిపడా కారం, కారం వేసి ఒకసారి ఇలా కలయ పెట్టుకుందాము. కొంచెం సేపు ఆగినాక మళ్ళీ మూత పెట్టుకొని, ఇంకో ఫ్రెండ్స్ కారం కూడా అయిపోయింది. మనకు చూసారా ఆయిల్ అనేది పై పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని చికెన్ పులుసు అనుకున్నాం అనమాట. దీనికి సరిపడా నీళ్ళు పోసేసుకుంటే చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. దీనికి సరిపడా నీళ్ళు పోసుకున్నప్పుడు మనకి పులుసుకి సరిపడినంత వాటర్ ఇలా పోసుకొని ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత వస్తే మనకి చికెన్ రెడీ అయిపోతుంది. చికెన్లో 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. సో ఇప్పుడు టేస్ట్ వచ్చిందో రాలేదో నేనే చెప్తాను, ఎవరి దాకో ఎందుకు. అయిపోయింది. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయిందండి. లైట్గా ఉప్పు కారం టేస్ట్ చూద్దాము.
సూపర్ ఉందండి నిజంగా. మా అమ్మమ్మ టేస్ట్ వచ్చేసింది. నాకు ఇప్పుడు చికెన్ కర్రీ చేయడం వచ్చేసిందా. Thanks for watching guys. Subscribe చేయండి.